హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. నిన్న ఆదివారం రోజు మా బుల్లి గణపయ్యకి ఇంట్లో ప్రసాదం చేసి రెండు పూటల ఉదయం సాయంత్రం 5 రోజులైతే స్వామివారిని మా పూజా మందిరంలో ఇలాగే పెట్టుకున్నాను అనమాట. ఈ రోజు అంటే నిన్న ఆదివారం రోజుటికి 5 రోజులు కదా, మా రామాలయంలోకి అయితే తీసుకువెళ్తాను అనమాట. ఇంతకన్నా స్వామిని మనం ఎక్కువ రోజులైతే పెట్టుకోకూడదు, ఇంతకన్నా మనం భరాయించలేము అనమాట. అందుకే నేను రామాలయంలో అయితే పెట్టడానికి ఈరోజు స్వామికి పూజ చేసుకున్నాను. అలాగే పొంగళ్ళ అన్నం అయితే చేసుకున్నాను అనమాట. ఏదో పెట్టాంలే తీసుకువెళ్ళాం అన్నట్టు కాకుండా స్వామికి ఉదయం పూట సాయంత్రం పూట ఈ నైవేద్యాలతోటి ఆ స్వామివారిని ఈ ఐదో రోజు అయితే మా రామాలయంకి అయితే సాగనంపాను. అలాగే రామాలయంలో కూడా ఆ ఊరికి మొత్తానికి కలిపి పెద్ద బొమ్మనైతే పెట్టింది కదా, అక్కడికి కూడా నేను ఈ ఆదివారం రోజే ఖాళీ ఉంటుంది అనమాట. నాకు నార్మల్ టైంలో ఉండదు. అందుకే నేను ఈరోజు ఇక్కడ కూడా పొంగళ్ళన్నం అయితే చేశానమాట. మొత్తానికి బుల్లి గణపైని ఈ పొంగళ్ళన్నం తీసుకుని మా రామాలయంకి అయితే వచ్చానమాట. ఇప్పుడే మా పంతులు గారికి అయితే మా బుల్లి గణపయ్యని అయితే ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఆ వినాయక చవితి రోజు బుల్లి గణపయ్యలందరికీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటారు కదా, మా ఇంట్లో మాత్రమే 5 రోజులు పూజలు అందుకొని మొత్తానికి ఈ రామాలయంకి అయితే చేరుకుంటున్నాడు అనమాట. మా ఇంట్లో ఉన్న ఆ బుల్లి గణపయ్య స్వామివారిని టెంపుల్లో పెట్టిన కాడ నుంచి ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రసాదాలు అయితే తీసుకొస్తారనమాట మా ఊరి వాళ్ళు. అలాగే ఈరోజు ఆదివారం కదా, కొంచెం ఖాళీ అయితే ఉంటుంది కదా, అందుకే నాతో పాటు నాకన్నా ముందు ఒక ముగ్గురైతే ప్రసాదాలు అయితే తీసుకొచ్చారనమాట. స్వామికి ఎంతో ఇష్టమైన పొంగళ్ళన్నం, అలాగే కేసరి అంటే రవ్వ కేసరి, పులిహోర, గుగ్గిళ్ళు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. నేనైతే పొంగళ్ళ అన్నమే చేశాను అనమాట. ఇంట్లో స్వామివారికి హారతి, దీపం అవన్నీ వెలిగించుకున్న తర్వాత దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే టెంపుల్కి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా కొంచెం లేట్ అయిపోతుందనమాట నా కోసం. అందుకే లేకపోతే స్వామివారిని కదిలించి టెంపుల్కి తీసుకొచ్చే ముందుగా కొబ్బరికాయ కూడా కొట్టుకొని రావాలి. నేను ఇంటి దగ్గర నుంచి ఎలా తీసుకొస్తాను, ఎలా కదిలేస్తాము, ఇవంతా వీడియో తీద్దాం అనుకున్నాను. కానీ హడావుడి అయిపోయిందనమాట. ఆదివారమే కానీ వంట పని అయితే లేదులే, ఆ స్వామివారికి అంటే పూజ చేసుకొని పొంగళ్ళన్నం చేసుకొని కొంచెం వీడియో తీసుకుంటూ వద్దామని అనుకున్నాను. కానీ నాకైతే ఆ టైం అయితే కుదరలేదనమాట. నా లేట్ అయిపోతుంది. నేను వస్తేనే పూజ అయితే ఇక్కడ అంటే ఈరోజు ప్రసాదాలు అంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇక్కడ సాయంత్రం భజన జరిగిద్ది. ఉదయం పూట ఏంటంటే ప్రసాదాలు తీసుకొస్తారు కదా, వాళ్ళ పేర్ల మీద ఇక్కడ మా పంతులు గారు అయితే పూజ అయితే చేసి అర్చనలు అయితే చేస్తాడనమాట. అలాగే ఇక సాయంత్రం యథాస్థితిగా భజనలు జరుగుతాయి. అలాగే సాయంత్రం ప్రసాదాలు తీసుకొచ్చిన వాళ్ళకి కూడా ఈ అర్చనలు పూజలు ఇవైతే జరుగుతాయి అనమాట. అలాగే మొత్తానికి ఇక్కడ ప్రసాదాలు అంటే వచ్చిన భక్తులకైతే ప్రసాదాలు పెట్టడం అయిపోయింది. నేను ఇంటికి కూడా అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఇదిగండి చూడండి, నేను ఈ ప్రసాదం తీసుకొని ముందైతే వెళ్ళిపోయాను అనమాట. దీపం కొండెక్కిన తర్వాత అప్పుడు మా పెద్ద అబ్బాయి అయితే తీసుకొచ్చాడనమాట మా బుల్లి గణపయ్యని. ఇక్కడైతే చూడండి, నేను వెళ్ళేటప్పుడు చాలా కళగా ఉందనమాట. ఇప్పుడు చూస్తుంటే బోసిపోయినట్టుగా ఉంది కదా.
అండి చూసారు కదా, ఈరోజు మా ఇంట్లో ఉన్న గణపతికి ప్రసాదం చేసుకొని ఆ పూజ మొత్తం అయిపోయిన తర్వాత టెంపుల్కి కూడా తీసుకెళ్ళాము. అసలు అదరబెదర అయితే వెళ్ళిపోయాం అనమాట. అంటే ముందు రోజు ఐదో రోజు టెంపుల్లో పెడదాం అనుకుంటున్నాను, కానీ మొత్తానికి ఈరోజు అంటే రాత్రి ఒకటే వర్షం అనమాట. ముందుగానే అన్నీ తెచ్చి పెట్టుకోవడానికి కుదరలేదు. అప్పటికప్పటికి ఈ రోజే వెళ్ళి తీసుకొచ్చేసరికి కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. మొత్తానికి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత గణపతిని అలాగే టెంపుల్లో రామాలయంలో గణపతిని పెట్టున్నారు కదా, అక్కడికి కూడా ఈరోజు పనిలో పనిగా పొంగళ్ళన్నం కూడా చేశాను అనమాట. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి మీ ముందైతే ఉంటాను.